ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనము. అపరాధ భావనతో బాధపడుతూ తాను చేసిన పాపాల విషయంలో పశ్చాత్తాపడుతున్న ఒక పాపికి ఇక్కడ చక్కని దారి చూపించబడుతూ ఉంది. అతడు తన పాపాలను కప్పిపుచ్చుకునే అలవాటును మానుకోవాలి. ఈ కప్పిపుచ్చుకోవడం అనేది ఎలా జరుగుతుందంటే, వారు చేసిన పాపాన్ని చేయలేదని అబద్ధం చెప్పడంతో ప్రారంభించి తమ వేషధారణతో దాన్ని కప్పిపెట్టి గొప్పలు చెప్పుకోవడంలో దాన్ని సమర్థించుకొని గంభీర ఉపన్యాసాలు చేస్తూ చెడును మంచిగా మార్చివేస్తారు. ఒక పాపి చేయాల్సిన ప్రాముఖ్యమైన పని ఏమిటంటే తన అతిక్రమాలన్నీ పూర్తిగా ఒప్పుకొని వాటిని చేయడం పూర్తిగా మానుకోవాలి. ఈ రెండు పనులు ఒకేసారి జరగాలి. ఒప్పుకోవడం అనేది యథార్థంగా జరగాలి. అది కూడా ప్రభువు సన్నిధిలో ఒప్పుకోవాలి. ఆ ఒప్పుకోవడంలో ప్రాముఖ్యంగా మూడు విషయాలు ఉండాలి. మొదటిగా చేసిన పొరపాటును గుర్తించాలి. అంటే తాను చేసినది ఎంత ఘోరమైనదో తెలుసుకోవాలి. రెండవదిగా దాని ద్వారా కలిగిన కీడు ఎంత భయంకరమైనదో గుర్తించాలి. మూడవదిగా దాన్ని పూర్తి స్థాయిలో అసహించుకోవాలి. ఎట్టి పరిస్థితిలోనూ మన తప్పును ఇతరుల మీద నెట్టివేయకూడదు. పరిస్థితులను నిందించకూడదు. స్వాభావికమైన శరీర సంబంధమైన బలహీనత అని సమర్థించుకోకూడదు. మనసులో ఉన్నదంతా తేటతెల్లంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మన మనస్సాక్షి మోపిన నేరాలు, పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తున్న పాపాలు అన్నింటి విషయంలో తల వంచి యథార్థంగా పశ్చాత్తాపపడాలి. ఇదంతా జరిగేంత వరకు ఒక పాపికి దేవుని కనికరం అనేది దొరకదు. మనం ఖచ్చితంగా చెడుగును విడిచిపెట్టాలి. మన తప్పును మనం తెలుసుకున్నాం కాబట్టి గడిచిన కాలంలో మనలో నాటుకున్న చెడు ఉద్దేశాలు, భవిష్యత్తులో మనలో కలగడానికి అవకాశం ఉన్న చెడు ఉద్దేశాలు అన్నీ విడిచిపెట్టాలి. మనం ఒక ప్రక్క తిరుగుబాటు చేస్తూ రారాజుతో కలిసి ఉండలేం. చెడ్డ కార్యాలు చేసే అలవాటును మనం విడిచిపెట్టాల్సిందే. చెడుకు సంబంధించిన ప్రదేశాలు, సహవాసాలు, కాలక్షేపాలు, పుస్తకాలు అన్నీ విడిచిపెట్టాలి. ఎందుకంటే అవి మనలను మంచి మార్గంలో నుండి దారి మళ్లిస్తాయి. కేవలం మనం తప్పును ఒప్పుకున్నందుకు గాని, లేకపోతే చెడ్డ పనులన్నీ మానివేసినందుకు గాని పాపక్షమాపణ పొందలేము. యేసు రక్తంలో మనం విశ్వాసం ఉంచి ఆ విధంగా చేసినందుకు క్షమాపణ పొందుతాం.